సుప్రసిద్ధ కథ నవల రచయిత, నాటకకర్త, సినీ రచయిత డాక్టర్ చింతకింది శ్రీనివాసరావుకు ప్రతిష్టాత్మక గిడుగు రామ్మూర్తి తెలుగు భాషా పురస్కారం వరించింది. స్థానిక వుడా చిల్డ్రన్స్ థియేటర్లో రాష్ట్ర ప్రభుత్వం అంగరంగ వైభవంగా నిర్వహించే తెలుగు భాషా దినోత్సవంలో భాగంగా ఆయన ఈ అవార్డును అందుకోనున్నారు. చింతకింది శ్రీనివాసరావు కళింగాంధ్ర తెలుగు మాండలికాన్ని తన కథలు, నవలలు ద్వారా ఖండాంతరాలకు వ్యాప్తి చేశారు. ఆయన రచనలు సరళమైన భాషలో సాగుతూ ఉత్తరాంధ్ర కళా సౌరభాలను వెదజల్లుతూ ఉంటాయి. దాలప్ప తీర్థం, కప్పస్తంభం, కాన్పుల దిబ్బ తదితర కథా సంపుటాలు ఆయన రచనా వైదుష్యానికి మచ్చు తునకలు. నంది, ప్రభుత్వ ఉగాది పురస్కారం, చాసో, రవిశాస్త్రి పురస్కారం సహా ఎన్నో అవార్డులు అందుకున్నారు. ఇప్పుడు ఈ తెలుగు భాషా పురస్కారం ఆయన అక్షర వ్యవసాయానికి దక్కిన మరో గౌరవంగా భావించవచ్చు.